Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం 7 అమూల్యమైన ఒక ముత్యము అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం సముద్రములో చేపలను పట్టిన వల అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధి మాకు అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. అంత్యదినములలో అపాయకర కాలములలో ఉన్నాం దేవా. మీరిచ్చిన తరుణములను ఘనపరిచి నీ కొరకు సద్వినియోగపరచుకుని కృప మాకు దయచేయండి. మెళుకువ కలిగి అంతము వరకు నమ్మకంగా జీవించుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము మత్తయి 13వ అధ్యాయం 47 నుండి 50 వరకు. మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును. ఈ ఉపమానము గోధుమలు గురుగులు అనే ఉపమానమును పోలి ఉంటుంది. కోతకాలం వరకు గోధుమలు గురుగులు కలిసి ఎదిగి కోతకాలమందు వేరు చేయబడతాయి. అట్లే చేపలను పట్టే వల నిండు వరకు మంచి చేపలు చెడ్డ చేపలు వలలో కలిసే ఉంటాయి. తరువాత ఆ వలను దరికి లాగి మంచి వాటిని చెడ్డ వాటిని వేరుపరుస్తారు. ఇది యుగ సమాప్తి యందు జరుగును. దుష్టులను అగ్నిగుండములో పడేస్తారు, నీతిమంతులు పరలోక రాజ్యమునకు కొనిపోబడతారు. ఈ ఉపమానములో సముద్రము జనసమూహమునకు లోకమునకు గుర్తు. వల రక్షణ సువార్త దేవుని వాక్యమునకు గుర్తు. మంచి చేపలు సువార్త అంగీకరించిన విశ్వాసులు, చెడ్డ చేపలు దేవునికి విరోధులుగా వాక్యాన్ని అంగీకరింపని వారు. గంపలు దేవుని సంఘములు, సార్వత్రిక సంఘము పరలోక రాజ్యమునకు సాదృశ్యం. వల నిండడం యుగ సమాప్తి. ప్రభు మార్గమును సరాళం చేయుటకు వచ్చిన బాప్తిస్మమిచ్చు యోహాను. మత్తయి 3వ అధ్యాయం 11వ వచనం. మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నిలోనూ మీకు బాప్తిస్మమిచ్చును అని బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తుని గూర్చి సెలవిచ్చాడు. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె దిగి ఆయన మీదకు వచ్చి ఆత్మపూర్ణుడయ్యాడు. అపవాదితో శోధించబడి జయము పొందుకున్నాడు. మత్తయి 3వ అధ్యాయం 17వ వచనం. యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. యేసుక్రీస్తు సువార్త వలను లోకమనే జనసంద్రములో వేశాడు. మత్తయి 4వ అధ్యాయం 19-20 వచనములు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లనుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. వీరే సముద్రంలో వేసిన వలలో పడిన మొట్టమొదటి మంచి చేపలు. వలలో చేపలు చిక్కబడాలంటే వల శుభ్రంగా ఉండాలి. జారిపోకుండా ఉండాలంటే వల పిగిలిపోకూడదు. వల శుభ్రంగా అనగా సువార్త సత్యమైనదిగాను వాక్యానుసారముగాను ఉండాలి. దుర్బోధలు వలను అపవిత్రపరుస్తాయి. పిగిలిన వల అంటే దేవుని పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థన సిద్ధపాటు లేకుండా వల వేసిన ఆ ప్రయాస వ్యర్థమే. చేపలన్నీ పిగిలిన దానిలో నుండి జారిపోతాయి, ఫలితం శూన్యం. సాధారణ జాలరులు నీటిలో ఆహార పదార్థాలు చల్లి చేపలన్నీ ఒక్క చోటుకు చేరిన తర్వాత వల వేసి విస్తారమైన చేపలు పట్టుచున్నారు. ఇది కూడా చేపలను పోలిన మనుషులకు బలమైన ఆత్మీయ వాక్యాహారం అందించినప్పుడు విరివిగా ఆత్మల పంటను కోయుటకు సాదృశ్యం. నేటికి సువార్త పరిచర్య కొనసాగుతున్నది. యేసుక్రీస్తు రక్షణ వరమును మనకు ఉచితముగా అందించుటకు ఆయనే శిలువలో తన రక్తాన్నంతటినీ ధారపోసి ఆయన ప్రాణమును స్వంత ఇష్టముతో తనకు తానుగానే శిలువలో బలి అయ్యాడు. మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మహిమపూర్ణుడుగా పునరుత్థానుడై తిరిగి లేచాడు. రోమా 10వ అధ్యాయం 9వ వచనం. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఇదే రక్షణ సువార్త. యేసు ఉచితముగా అనుగ్రహించిన రక్షణకు నిదర్శనముగాను ఆయనతో పాటు మరణ పునరుత్థానములలో బాప్తిస్మం ద్వారా పాలు పొందుతాము. పెద్ద సంఘాలు, ఆదాయాలు ఉన్న సంఘ కాపరులు బాప్తిస్మ కార్యక్రమం చేసినందుకు వేలలో కానుకలు తీసుకుంటున్నారని తెలియవచ్చింది. దేవుని వరమును డబ్బుతో కొంటున్నారు. ఇది ఎంతో శోచనీయము. అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 20వ వచనం. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక అని గారడీ సీమోనును అపొస్తలుడైన పేతురు గద్దించాడు. యేసు ఉచితంగా అనుగ్రహించిన రక్షణ వరాన్ని సువార్త వల అనే వాక్య బోధన ద్వారా ప్రజలు స్వీకరించాలంటే ప్రార్థన ద్వారా ప్రజలను దేవుని చేతికి అప్పగించాలి. మనము యెరూషలేము క్షేమము కొరకు ఏ విధముగా ప్రార్థిస్తామో అట్లే ప్రపంచమంతా రక్షణ సువార్త ప్రబలినట్లు ప్రపంచ నలుమూలల సువార్తీకరణ సంపూర్ణం చేయబడుటకు ఆత్మల భారముతో అనుదినము ప్రార్థన చేయాలి. సత్య సువార్త పరిచర్య వేగముగా ప్రబల చేయబడుటకు దేవుని ఆత్మవరములు గల దైవ సేవకులు, సాహిత్యవేత్తలు, సంగీతకారులు, జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ వంటి బలమైన సేవకులు నేటి కాలంలో లేపబడాలి. రక్షణ కార్యము సంపూర్తి చేయబడాలి. అదే యేసుక్రీస్తు హృదయ వేదన. సువార్తను వ్యక్తిగతముగా నడిపించుట ద్వారా, గృహ సువార్త ద్వారా, సంఘాల ద్వారా, సువార్త సభల ద్వారా ప్రకటించవచ్చు. సువార్త ఫలభరితంగా ఉండాలంటే బోధన సమయం కంటే అనేక రెట్లు ప్రార్థనలో ఎత్తి పట్టుకోవాలి. బోధకులు, పరిచారకులు చెప్పే వాక్యాలు వారు ఆచరించి యథార్థమైన నమ్మదగిన వారుగా ఉండాలి. వారి జీవిత సాక్ష్యాలతో కూడిన వాక్యము బోధించాలి. వారి జీవితాన్ని విశ్వాసులు వారి వాక్యాలతో బేరీజు వేస్తారు. వారి జీవితాలలో జరుగుతున్న అద్భుత కార్యాలు గ్రహిస్తారు. కొందరైతే సజీవ సాక్ష్యాల ద్వారా ప్రభువును విశ్వసిస్తారు. సువార్త సభల ద్వారా రక్షణ కార్యములు, స్వస్థత, అద్భుత కార్యములు జరుగుటకు సువార్త సభలను ఏర్పాటు చేయుటకు నిశ్చయించిన నాటి నుండి ప్రార్థనాపరులు, విశ్వాసులు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. దేవుని మహిమార్థముగా జరుగుటకు, అపవాది కల్పించు ఆటంకములన్నీ విరిగగొట్టుటకు, సభల నిమిత్తం వనరులు సమకూడుటకు దైవ సేవకులు పరిశుద్ధ అగ్నితో నింపబడి వాక్యము అనే సువార్త వలను వేయుటకు, మనుషులను పట్టు జాలరులుగా వాడబడుటకు అనుదినము భారము కలిగి ప్రార్థించుట ద్వారా ఫలితాన్ని చూస్తాము. సభలు మొదటి దిన ప్రారంభము నుండి చివరి దినం ముగింపు వరకు ఎడతెగక వారి వారి సమయాలలో లింక్ ప్రేయర్, గొలుసు ప్రార్థనను విడవకుండా కొనసాగిస్తారు. అప్పుడు ఆ సభల ద్వారా జరిగిన ఎన్నో రక్షణ, స్వస్థత వంటి దేవుని ఆత్మ కార్యాలను కన్నులారా చూస్తాము. ఇవి మా జీవిత అనుభవములు. ఒకవైపు దేవుని మహిమ కార్యాలు జరుగుతుంటే మరోవైపు వార్వలేని అపవాది చెలరేగి ఊరంతా సభలలో ఉండి ముగింపు దినమున ముగించిన సమయములో ఊరి చివరన రక్షణ కాపుదల లేని కక్షలతో ఎదురెదురుగా ఉన్న గృహాలకు సంబంధించిన వారి ఇంట్లో అపవాది హత్యా నేరము చేయించి ప్రశాంతముగా ఉన్న గ్రామములో అలజడి భయము పుట్టించి సాతాను ఓదార్పు పొందినది. ఇది నేను నా చిన్నతనములో వీరభద్రపురము అని మా స్వగ్రామంలో కన్నులారా చూచిన ఘోరమైన దుర్ఘటన. ఎక్కడైతే దేవుని ఆత్మకార్యాలు బలముగా జరుగుతాయో అక్కడే సాతాను తన చీకటి కార్యములు జరిగిస్తుంది. సాతానును ఎదిరించి చీకటి కార్యాలను జరగకుండా ఎదుర్కోవాలి. యిర్మీయా 9వ అధ్యాయం 17, 18, 20, 21 వచనములు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవ్వనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. వాటిని తప్పించుకోవాలంటే దేవుని ఆత్మజ్ఞానము గల తెలివైన స్త్రీలను పిలిచి రోదన, ప్రార్థన, కన్నీటి ప్రార్థనలు చేయించుకోవాలి. గృహములలో, సంఘములలో, సమాజములలో దైవభక్తి గల స్త్రీలకే కాక సాధారణ స్త్రీలు కూడా ఎన్నో విశిష్టమైన లక్షణాలు వరముగా దేవుని సృష్టి నుండి పొందారు. ప్రేమ, సహనము, పట్టుదల, కార్యదీక్ష, తగ్గింపు, విధేయత ఇవన్నీ దైవత్వంలో దాగి ఉన్నవి. యెషయా 49వ అధ్యాయం 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా అంటే మరువదు. వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని దేవుడు తన ప్రేమను తల్లి ప్రేమతో పోల్చాడు. దైవభక్తి గల స్త్రీలు దేవుని ఆత్మజ్ఞానంతో స్పృహ కలిగి ఉంటారు. దేవునితో సన్నిహిత సంబంధము, సహవాసము కలిగి ఉండి భారముతో కన్నీటి ప్రార్థన ద్వారా దేవుని బ్రతిమాలుకొని రాబోయే కీడు ఆపదల నుండి తప్పించుకుంటారు. ప్రార్థన ఊపిరిగా మనం కలిగి ఉంటే ఆ ప్రార్థన మన గృహం చుట్టూ, సంఘం చుట్టూ ప్రాకారముగా ఉండి రక్షణనిస్తుంది. బలాత్కారము చేయ వారి చేతిలో నుండి, గర్విష్ఠులు త్రోవ ప్రక్కన పరిచిన వల ఉచ్చుల నుండి నేను అడుగు జారిపడినట్లు చేయుటకు వారు ఉద్దేశించిన ఉద్దేశముల నుండి ఆయన నాకు రక్షణ దుర్గముగా ఉండి నా తలను కాయును అని దేవుని శ్రేష్టమైన వాగ్దానంతో కూడిన బంగారు వాక్యం. బుద్ధిగల కన్యకలు దేవుని రాజ్యము కొరకు సిద్ధపాటు కలిగి ఉండి దేవుని సంధించారు.
కనాను స్త్రీ దీనత్వంతో తన కార్యము నెరవేర్చుకున్నటకు ఎంతటి బలమైన విశ్వాసము, ఓర్పు, సహనం కలిగి ఉన్నదో మనకు తెలుసు. మనం దేవుని ప్రేమిస్తే కష్టమైన నష్టమైన ఆయన ఆజ్ఞలను గైకొంటాము. యోహాను 14వ అధ్యాయం 15వ వచనం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా తండ్రి వలన ప్రేమింపబడుదురు. గనుక అన్ని దీవెనలను ఆశీర్వాదాలను పొందుకుంటాము. కీర్తన 91వ అధ్యాయం 14 నుండి 16 వరకు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఈ ఆధిక్యతలన్నీ దేవుని రక్షణ, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, దైవభక్తి, యేసుక్రీస్తు మనుష్యులను పట్టుటకు రక్షణ ప్రసాదించుటకు వడ్డిన సువార్త వలలో చేరి క్రీస్తును అంగీకరించి సంపాదించుకున్న ఫలములే. దేవుని సేవకులు మంచి చేప వలె ఉంటే వాక్యానుసారమైన సత్య సువార్తను వారు ఆచరించుచు దానిని ప్రకటిస్తే మంచి చేపలు పట్టబడతాయి. ఇహలోక జీవితము తాత్కాలిక మజిలీ వంటిది, లేదా ఇది ఒక ట్రైనింగ్ సెంటర్ వంటిది. ఆ దినమున యేసుక్రీస్తు రెండవ రాకడ దినమున మనలను మనము నిరూపించుకొనుటకు సిద్ధపరచుకున్న తాత్కాలిక సమయము, స్థలము ఈ లోకము. అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 27వ వచనం. వారు పౌలు బర్నబాలు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయ్యుండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి. అయితే నీవు దేవుని సంబంధిగా ఉంటావా? అపవాది సంబంధిగా కూలుతావా? గోధుమల్లో ఉంటావా? గురుగులలో కూర్చబడతావా? గొర్రెలలో ఉంటావా? మేకలలో చేర్చబడతావా? మంచి చేప వలె ఉంటావా? విష చేప వలె విసర్జించబడతావా? వారి నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండమని దేవుని వాక్యం పిలుపునిస్తుంది. నిత్య మహిమలోనిక నిత్య నరకములోనిక నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఇది ఏ మిక్కిలి అనుకూల సమయము, ఇది ఏ రక్షణ దినము. దేవుని రక్షణను సంపాదించుకుని నిత్య రాజ్యములో వారసులమగునట్లు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.